ఒక బ్రాహ్మణుడు ఒక సంపన్నుని గృహంలో భాగవత ప్రవచనం ఇస్తున్నారు అదే సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూలన దాక్కున్నాడు భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన జరుగుతోంది అక్కడ తల్లి యశోద కృష్ణుడికి ఏమి నగలు వేసి పంపించేదో చెబుతున్నారు దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు భాగవత ప్రవచనం పూర్తి అయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దాము అని అనుకుంటున్నాడు భాగవత ప్రవచనం పూర్తి అయిపోయింది అయితే దొంగ ఆ ప్రవచనం అయిపోయిన తర్వాత కూడా కృష్ణుడి కోసం ఆ బ్రాహ్మణుడి వెంట పడ్డాడు బ్రాహ్మణుడు భయపడి నా దగ్గర ఏమీ లేదు అని అన్నారు దొంగ మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడటం లేదు మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు ఆవులు దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అడిగాడు బ్రాహ్మణుడు బాగా ఆలోచించి బృందావనంలో యమునా నదీ తీరం దగ్గరకు రోజు ఇద్దరు పిల్లలు వస్తారు ఒక మగపిల్లవాడు నల్లమబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు ఇంకో పిల్లవాడు తెల్లగా ఉంటాడు తెల్లటి పట్టు వస్త్రం ధరించి ఉంటాడు ఆ నల్లమబ్బు ఛాయలో పిల్లన గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవడానికి చెప్పాడు దొంగ బ్రాహ్మణుడి మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు యమునా నదీ తీరం వద్ద కూర్చొని ఆ ఇద్దరు పిల్లల రాక కోసం ఎదురు చూశాడు ఇంతలో పిల్లల గ్రోవి వినిపించింది ఇద్దరు పిల్లలు వస్తున్నారు ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరకు వెళ్ళాడు దొంగ బాలకృష్ణుని చూడగానే దొంగ మనస్సులో ఆనందం కలిగి అతని కళ్ళెమ్మట నీళ్లు కారుతూ ఏ తల్లి కన్నబిడ్డో ఇంత అందంగా ఉన్నాడని అనుకున్నాడు ఈ విధంగా దొంగ ఆలోచనలో మార్పు వచ్చింది తర్వాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట ఉంది అది తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి జరిగింది అంతా చెప్పాడు ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుణ్ణి చూసిన చోటు తనకు చూపించమని దొంగను అడిగాడు ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్ళగానే దొంగకి కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుణ్ణి నీవు ఒక దొంగని అనుగ్రహించావు నాకు కూడా దర్శనం ఇవ్వవా అని బాధపడ్డాడు అప్పుడు అపారమైన కరుణ గల కృష్ణ భగవానుడు ఇలా అన్నారు నీవు భాగవత పురాణమును కేవలం ఒక కథగా చదివావు కానీ దొంగ నువ్వు చెప్పిన కథని మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు అపార నమ్మకం సమర్పణ శరణాగతి ఉన్న చోటే నేను ఉంటాను అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం అమ్మ అనే ఈ శ్లోకం మనకి చెబుతుంది మనం చేసే ధ్యానమైనా అంతే మనస్ఫూర్తిగా సాధన చేస్తే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఫలితాన్ని పొందగలుగుతాం సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి